ఒక కప్పు బియ్యము, ఒక కప్పు కందిపప్పు తీసుకోండి. హాఫ్ అన్ అవర్ నానబెట్టండి. కిచిడి చేద్దాం రండి. కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ పోసుకోవాలి. క్యారెట్ తాలింపులోకి ఉడకదు కదా, టైం పడుతుంది కదా, అందుకే రైస్లోనే వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి, లైట్గా పసుపు వేసుకోవాలి, ఆయిల్ వేసేసుకోవాలి. దీంట్లో కప్పు ఇలా అయితే క్యాప్ వేసుకోవాలి. మూడు ఇజీలు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కడాయి పెట్టుకోవాలి, ఆయిల్ వేసేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి. తాలింపులకి శనగపప్పు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇక వేంపాలి. ఎంత బాగుందో అసలు. తాలింపులు వేసుకోండి. తాలింపు.